పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. అక్షరాలు దిద్దించి విలువలను నేర్పి భావి పౌరులుగా తీర్చిదిద్దింది. అక్షరాలు దిద్దించి విలువలను నేర్పి భావి పౌరులుగా తీర్చిదిద్దింది. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. బడిలో పాఠాలను చక్కగా నేర్పించి, ఆటలలో పాటలలో ముందుకు నడిపించి, బడిలో పాఠాలను చక్కగా నేర్పించి, ఆటలలో పాటలలో ముందుకు నడిపించి, తోటి పిల్లలతో స్నేహాలను పెంచి, ఎన్నెన్నో గురుతులను మాకు ఇచ్చింది, ఎన్నెన్నో గురుతులను మాకు ఇచ్చింది. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. చిన్ని చిన్ని కథలతో విలువలను నేర్పి, గొప్పవారి చరితలను మాకు తెలియజేసి, చిన్ని చిన్ని కథలతో విలువలను నేర్పి, గొప్పవారి చరితలను మాకు తెలియజేసి, గొప్పవారి బాటలో అడుగులు వేయించి, ఉన్నత శిఖరాలకు దారి చూపింది, ఉన్నత శిఖరాలకు దారి చూపింది. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. అజ్ఞానపు చీకటిని మనలో తొలగించి, విజ్ఞానపు జ్యోతులను మనలో వెలిగించి, అజ్ఞానపు చీకటిని మనలో తొలగించి, విజ్ఞానపు జ్యోతులను మనలో వెలిగించి, ఆలోచన శక్తిని మనలో కలిగించి, మంచి చెడుల తేడాలను తెలియజేసింది, మంచి చెడుల తేడాలను తెలియజేసింది. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. గురువుగారి శిక్షణలో క్రమశిక్షణ నేర్పి, తప్పు చేసినప్పుడు మెత్తగా దండించి, గురువుగారి శిక్షణలో క్రమశిక్షణ నేర్పి, తప్పు చేసినప్పుడు మెత్తగా దండించి, పాఠశాల అంటేనే కోవెల ప్రతిరూపం, అందులో కొలువైన గురువేరా దైవం, అందులో కొలువైన గురువేరా దైవం. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది. అక్షరాలు దిద్దించి విలువలను నేర్పించి, అక్షరాలు దిద్దించి విలువలను నేర్పించి భావి పౌరులుగా తీర్చిదిద్దింది, భావి పౌరులుగా తీర్చిదిద్దింది. పాఠశాల అమ్మ వంటిది, దారి చూపు దీపమంటిది.